ప్రచారాలు అయితే బాగా చేస్తున్నారు. ఈ ప్రచారాల్లో పథకాలు తప్ప ఆంధ్ర రాష్ట్రానికి మేము ఇది చేస్తాం అది చేస్తామని ఇప్పుడు కూడా ఎవ్వరూ అనట్లేదు. ఇప్పుడు పోలవరం చూసుకోండి, మొన్న మనం మాట్లాడుకున్నట్టు అక్కడికే ఆగిపోయింది. ఇంకా మొన్న pawan kalyan గారు ఏమన్నారంటే ఇంతమంది మహిళలు మిస్ అయిపోయారు, సో మహిళల గురించి భద్రత విషయంలో కానివ్వండి ఏది కూడా ఎవరు కూడా ప్రచారాల్లో మాట్లాడట్లేదు. ఏమంటారు మరి? జనాలు నమ్ముతారా ఇట్లాంటి ప్రచారాలు? ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళు?
అంటే జనం ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు, ఎవరికో ఒకళ్ళు ఓటేస్తాను.
ఓన్లీ పథకాల గురించి ఆలోచిస్తారంటారు వాళ్ళు కూడా.
ఏది ఆలోచించట్లేదు వాళ్ళు. వాళ్ళు ఇక్కడ నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, రాజరిక పోకడలు అని చెప్పాను కదా.
అవునవును,
సో మనకి ఈ రాజుగారు కావాలా ఆ రాజుగారు కావాలని ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఎట్లా ఓటేస్తారు మనం పథకాలు ఇచ్చినప్పుడు? For example first 5 years Chandrababu Naidu గారు వచ్చారు, ఆయన పోలవరం కంప్లీట్ చేశారా?
చేయలేదు.
ఇంకేమన్నా చేశారా? చేసుంటే 23 సీట్లకు ఎందుకు తీసుకొస్తారు? మనం అక్కడ కాదు కాబట్టి మనకి తెలీదు. అంటే నేను చేయలేదంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు నన్ను ట్రోల్ చేస్తారు, chandrababu నాయుడు గారు దేవుడు ఆయన నువ్వు అంటావు అంటారు. నేను అదేమంటలా, chandrababu నాయుడు గారు చేసుంటే 23 సీట్లు వేయరు కదా, ఓట్లు వేయకుండా ఉండరు కదా. సో ఆయన చేయలేదు. ఇప్పుడు పవన్ ఈయన వచ్చారు, ఈయన వచ్చినాక అప్పుడు స్టేట్ ఏముంది, ఇప్పుడు కూడా స్టేట్ అట్లాగే ఉంది. ఏమన్నంటే కొంచెం రోడ్లు గుంతలు పడ్డాయని చెప్తున్నారు కొత్తగా, మిగతాది ఏం పెద్ద జరిగినట్టు ఏం లేదు. సో మీరు చెప్తున్నట్టు అవి రాయితీలు అదేమంటారు అన్నీ అవి అందుబాటులోకి వస్తున్నాయి.
పథకాలు
పథకాలు అందరికీ వెళ్ళిపోతున్నాయి, బటన్ నొక్కితే వెళ్ళిపోతున్నాయి, ఇళ్ళకి వెళ్తున్నాయి, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
హ్యాపీస్
సో చాలు, ఎవరికి ఇప్పుడు ఎవరికి వస్తారో చూడాలి. ఈ పథకాలకు ఓటేస్తారా, లేకపోతే అంతకుముందు ఉన్న chandrababu నాయుడు గారికి ఓటేస్తారా, లేదా మధ్యలో వచ్చిన pawan kalyan గారి మాట వింటారా, లేదా నిన్న వచ్చిన modi గారి మాట వింటారా? ఏమీ ఇవ్వని modi గారి మాట. ఒకసారి నేనున్నాను ప్రశ్నిస్తానని చెప్పి ప్రశ్నించకుండా కూర్చున్న pawan kalyan గారి మాట, నేనే ప్రగతి అని 5 ఏళ్ళు ఉండి ఆయన ప్రగతి ఏమి సాధించని chandrababu నాయుడు గారు, నేను వచ్చేసి మొత్తం మార్చేస్తాను, నాకు 25 సీట్లు ఇస్తే మొత్తం ఇది తెస్తా అది తెస్తా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏది తేకుండా ఈ నలుగురు ఇట్లా ఉంటే, మధ్యలో sharmila అక్కయ్య వచ్చింది, ఆవిడ వచ్చి ఆవిడేమంటారు, ఆవిడేదో చేస్తున్నారు sharmila గారు. సో వారు ఏమంటారు, ఈ sharmila గారిని అసలు పెద్ద పట్టించుకునేది కాదు. కానీ నిన్న modi గారు sharmila గారిని గురించి ఎక్కువ మాట్లాడారు కాబట్టి sharmila గారికి అన్న ఓట్లు వస్తాయని modi గారు చెప్పారంటే పెద్ద విషయం అయ్యి ఉండాలి కదా.
ప్రమోషన్ చేస్తున్నారు అనమాట.
ప్రమోషన్ చేశారో లేదంటే ఆయన చెప్పారంటే నిన్న 1 or 2 సీట్లు వస్తాయని ఏమన్నా ఉందేమో చెప్పారంటే వాళ్ళ. సో వీళ్ళు ఎవరు ఏం చేస్తారు? నువ్వు మీరు అడిగినట్టు ఇంతకీ ప్రశ్న ఏంటంటే మీరు రాష్ట్రాన్ని గురించి, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు అర్థమై ఉంటుంది, రాష్ట్రాన్ని గురించి వీళ్ళు ఎవరు పట్టించుకోకపోయినా ఓట్లు వేస్తున్నారు, వేస్తారు.
ఓన్లీ ఈ ప్రతిపక్షం వాళ్ళు తిట్టుకోవడానికి ఇవన్నీ కూడా.
అందులో పర్సనల్గా బూతులు తిట్టుకుంటానికి, అసెంబ్లీల్లో కూడా బూతులు తిట్టుకుంటానికి, యూట్యూబుల్లో బూతులు తిట్టుకుంటానికి తప్ప అవి చూసి ఓట్లేసే పరిస్థితులు ఉన్నారు. కానీ ప్రజలు వీళ్ళు అర్హులా అనర్హులా, వీళ్ళు పనికొస్తారా సమాజానికి పనికొస్తారా, సమాజానికి ఏమైనా చేస్తారా చేయరా అని ఆలోచించట్లేదు.
అంటే వెంటనే వీళ్ళంతా ట్రోల్ చేస్తారు, నువ్వు ఇది చెయ్యమని మేము చెప్పామా, నువ్వు ఏదో దేశద్రోహివి అని చెప్తారు. సరే మనం ఏమన్నా కానీ మనకు అర్థమైంది చెప్పాలి కదా, అందులో మీరు అడిగినప్పుడు నేను చెప్పాలి కాబట్టి చెప్పాను.
అమ్మా సార్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.